శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము 15వ వచనం. అన్నపానములు పుచ్చుకొని సంతోషించుట కంటే మనుషులకు లాభకరమైనది ఒకటి లేదు కనుక నేను సంతోషమును పొగిడితిని. బ్రతికి కష్టపడవలెనని దేవుడు వారికి నియమించిన కాలమంతయు ఇదియే వారికి తోడుగానున్నది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మానవ జీవన విధానములో దేవుడు వారికి ఇచ్చినటువంటి ఒక వరం ఏమిటి అనంటే, అన్నపానములు పుచ్చుకొని సంతోషించుట కంటే మనుషులకు లాభకరమైనది ఒకటి లేదు. కష్టపడి పనిచేసి దేవుని ఆశీర్వాదము పొంది ఆహారము సమృద్ధిగా భుజించినప్పుడు కుటుంబం అంతా సంతోషిస్తుంది. లేఖన భాగములో సెలవిచ్చినటువంటి మాట మనం చూస్తాం. 128వ కీర్తన మొదటి రెండు మూడు వచనాల్లో నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవింతు అని వాక్యం సెలవిస్తా ఉంది. మానవులందరూ కూడా సొంతగా కష్టపడి పనిచేస్తూ ఆహారం భుజించి సంతోషించి దేవుణ్ణి ఘనపరచాలి అని దేవుడు మానవాళికి నియమము విధించి ఉన్నాడు. సొలొమోను భక్తుడు కూడా తాను తమ సంపద అనేకమైన ఆశీర్వాదాలు పొందుకొని లోకంలో వర్ధిల్లాడు. ఆహారం పుచ్చుకొని దేవుణ్ణి స్తుతించాడు, ఘనపరిచాడు. కాబట్టి అనుదినము కావలసిన ఆహారం అనుగ్రహించిన దేవుని యందు విశ్వాసం ఉంచి లోకంలో సంఘములో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైండి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు. వాక్యాన్ని ధ్యానించే ధన్యత ఇచ్చినందుకే మహిమ చెల్లించుకుంటూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.